PMC ప్రేక్షకులకు నమస్కారం. ధ్యాన ప్రపంచం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అమెరికాలోని న్యూజెర్సీ స్టేట్లో మనం మన సీనియర్ పిరమిడ్ మాస్టర్ వారి యొక్క విశేషమైనటువంటి ధ్యాన అనుభవాలను మనం తెలుసుకోబోతున్నాం. ఇంటెన్సివ్ మెడిటేషన్, ఇన్నర్ జర్నీ, తన పట్ల తాను ఎంతగానో వర్క్ చేసుకునేటువంటి ఈ మేడం యొక్క అనుభవాలు ప్రతి ఒక్కరూ వినాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, ఆ మేడం యొక్క అనుభవాలను మనం వినేద్దాం పదండి. Hello madam.
నమస్తే ఆనంద్ గారు. పిఎంసి తరపు నుంచి మీరు అమెరికా వచ్చి ఇలా ధ్యానులందరి దగ్గర వాళ్ళ వాళ్ళ అనుభవాలు రికార్డ్ చేసి ఎంతోమంది ప్రేక్షకులకి ఇంకెంతో ధ్యానం అందిస్తున్నారు, ఎంతో జ్ఞానం అందిస్తున్నారు. ఈ అనుభవాల ద్వారా వాళ్ళకి ఎన్నో ప్రశ్నలు సమాధానాలు తెలుపుతున్నారు. అందరి తరపున మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you madam. మీ గురించి చెప్పండి మేడం మొదటగా.
నేను విజయవాడ దగ్గర ఒక పల్లెటూరులో పుట్టాను. నా పేరు రత్న. నా ధ్యానం ఆత్మజ్ఞానం. నా మొదటి గురువు నా తల్లి. ఆమె నాకు అందించిన ఈ స్పిరిచువల్ నాలెడ్జ్ బీజాక్షరాలు అక్కడ పడినాయి. చిన్నప్పటి నుంచి నాకు హనుమంతుల వారంటే బాగా ఇష్టం. ఒకటి నేను బాగా గమనించాను, ఏదన్నా హోంవర్క్ చేయలేదు మాస్టర్ కొడతారు అంటే, నాకు ఇది రావద్దు, ఈరోజు మాస్టర్ రావద్దు అంటే వచ్చేవాళ్ళు. రావద్దు రావద్దు అనుకునేదాన్ని, ఆంజనేయ రావద్దు, వచ్చేవారు కాదు. అది అలాంటివి కొన్ని కొన్ని అనుభవాలు జరుగుతుండేవి. అలాగే పెరుగుతూ పెరుగుతూ ఈ పిఎంసిలో ధ్యానంలోకి వచ్చిన తర్వాత, పిఎస్ఎస్ఎం వచ్చిన తర్వాత దానిలో ఒక్కొక్క మాస్టర్ పంచుకునే అనుభవాల నుంచి నాకు జరుగుతున్నది ఏంటి, నాకు జరిగింది ఏంటి నేను తెలుసుకున్నాను. సో నా గురించి నేను నా లైఫ్ అంతా చెప్పడం కన్నా నా ధ్యానం గురించి చెప్పడానికి నాకు ఎక్కువ ఆరాటంగా ఉంది.
ఎస్ మేడం, మీకు ధ్యానం నేర్పిన మొదటి గురువు ఎవరు? ఎలా ఈ పాత్రలోకి మీరు వచ్చారు?
నాకు మొదటిసారి ధ్యానం నా మదర్ నేర్పారు. కానీ మన పిఎస్ఎస్ఎంలో మనం చేసే ధ్యానంలా కాదు. అలా ఇద్దరు ముగ్గురు గురువుల నుంచి నేను 2-3 రకాల ధ్యానాలు తెలుసుకున్నాను. కళ్ళు తెరిచి ఒక పాదాల మీద ఒక గురువు పాదాల మీద ఫోకస్ చేయడము, కళ్ళు తెరిచి కళ్ళు మూసుకొని ఒక మంత్రాన్ని జపించడము, ఇలాంటివన్నీ చేసుకున్నాను. కానీ అవి ఎప్పుడు నాకు చాలా చిన్న వయసులోనే చేశాను. కానీ నాకు అందులో అంతగా ఏకాగ్రత కుదరలేదు. పక్క నుంచి ఏమైనా డిస్టర్బెన్స్ వస్తే వాళ్ళ మీద కోపం వచ్చేది. 2013లో అమెరికా వచ్చిన తర్వాత ఇందిరా మేడం అని ఆమె నాకు ఊరు పేరు నాకు గుర్తులేదు, బట్ మా నాన్నగారికి వాళ్ళ హస్బెండ్ ఫ్యామిలీ తన ఫ్రెండ్, వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చూడడానికి న్యూజెర్సీ వచ్చారు. జస్ట్ మామూలుగా భోజనానికి పిలుస్తాం, ఎవరైనా పేరెంట్స్ తెలిసిన వాళ్ళు వచ్చారు మన ఊరు నుంచి అట్లా అంటే. కానీ ఆవిడ వస్తూ వస్తూ నేను ఇట్లా dhyanam చెప్తానమ్మా, మీకు ఇంట్రెస్ట్ ఉందా అంటే, నేను వేరే ఇంకెవరైనా పిలవచ్చా అని నేను నా హస్బెండ్ క్లాస్మేట్ ఉంటారు ఇక్కడ న్యూజెర్సీలోనే, శ్రీనివాస ఓరుగంటి అని, వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరం రెండు ఫ్యామిలీలు dhyanam నేర్చుకున్నాము ఆమె దగ్గర. అది ఎందుకు చెప్పానంటే వాళ్ళ గురించి. ఆ తర్వాత పత్రిసారి ఎప్పుడు అమెరికా వచ్చిన అన్నిసార్లు న్యూజెర్సీలో వాళ్ళ శ్రీనివాస్ ఓరుగంటి వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు.
ఇది ఏ ఇయర్లో?
dhyanam నేర్చుకున్నది 2013
2013. ఓకే.
అప్పటి నుంచి. కానీ పత్రిసార్ ఏ ఇయర్ వచ్చారో అన్నది నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు. బట్ న్యూజెర్సీ వచ్చిన ప్రతిసారి ఆయన ఇక్కడనే ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు.
పత్రి సార్తో మీ అనుభవాలు చెప్పండి.
పత్రి సార్తో అనుభవాలు అంటే మొదటిసారి నేను ఆయన చూసినప్పుడు నాకు చిన్నప్పటి నుంచి ఎవరు గురువులు వచ్చినా వెళ్ళడము వినడము అలవాటు. అలాగా చాలామంది గురువుల దగ్గర వెళ్ళాను. అలాగే ఈయన గురించి కూడా ఆ శ్రీనివాస్ ఓరుగంటి గారే చెప్పారు. శ్రీనివాస్ ఓరుగంటి గారికి దేవి చెక్క గారు అప్పుడు న్యూయార్క్లో ఉండేవారు. సో ఆయన ఇక్కడ ఉన్న సాయిబాబా గుడుల్లో న్యూజెర్సీలో కానీ న్యూయార్క్లో కానీ సాయిబాబా గుళ్ళు, ఇక్కడ మన ఫేమస్ డాక్టర్ నోరి గారి ఉన్నారు కదా, ఆయన బాబా గుళ్ళు ఉన్నాయి, అక్కడ జరుగుతుంటాయి ఏ ఏ గురువులు వచ్చినా. సో నేను బాల్డ్విన్ టెంపుల్లో వెళ్ళాను. నేను మొదటిసారి అక్కడ చూసినప్పుడు ఆయన ఏదో ఒక వింత, అంటే హీఈస్ కంప్లీట్లీ మన రెగ్యులర్గా ఉండే గురువుల కంటే చాలా భిన్నంగా ఉన్నారు. కానీ ఏదో ఒక తేజస్సు, ఏదో ఒక అట్రాక్షన్ ఉంది. మొదటిసారి అక్కడ చూసాను నేను. కానీ నాకు అంత కనెక్ట్ కాలేదు, పరిచయం లేదు, మాటలు లేవు. తరువాత ఇండియానాపోలిస్లో శాంతిశ్రీ గారని ఆవిడ ఒక బుక్ రిలీజ్ చేస్తూ ఆయన పత్రి సార్ని గురు పౌర్ణమికి పిలిచారు. ఆ గురు పౌర్ణమికి పిలిచినప్పుడు మొదటిసారి ఆయన్ని పర్సనల్గా చూసే భాగ్యము, ఆయనకి పాదసేవ చేసుకునే భాగ్యము దొరికింది. కానీ అప్పటికి నేను బాగా మన రెగ్యులర్గా ఉండే గురువుల్ని, మన హిందూ ధర్మంలో ఉన్న గురువుల్ని అలాగా చూడడము, గురువు అంటే ఒక వేరుగా వాళ్ళు మాట్లాడే విధానం కానీ అది చూడడం చూశాను. కానీ పత్రి సార్ లాగా ఉండడం నేను ఎప్పుడు చూడలేదు. నేను మొదటిసారి ఆయన అక్కడ చూసేసరికి ఆయన ఒక అమ్మాయితో, చిన్నమ్మాయి, ఆమెతో ఆమె ఏదో అంటుంది, పత్రి సార్ ఆమెను కొడుతున్నారు. నేను అది చూసి నేను భయపడ్డాను. కానీ ఆ తర్వాత ఆయన గురించి నాకు, ఆయన చూస్తున్న కొద్దీ, ఆయన గురించి తెలుసుకునే కొద్దీ ఆయన నాకు అర్థమైంది ఎలా అంటే, చిన్నప్పటి నుంచి నేను చదివింది ఎక్కువ దత్త గురువుల గురించి, బాబా గురించి, తర్వాత మొత్తం దత్త సాంప్రదాయము నేను ఎక్కువ తెలుసుకున్నాను. అందులో ఎక్కువగా అవధూత తత్వం ఉంటుంది వాళ్ళకి, బాలోన్మత్త పిశాచ వేషధారణ అంటారు కదా. నాకు తర్వాత అర్థమైంది ఆయన సంపూర్ణ గురువు. అలా దత్త అవతారాల్లో ఎలా అంటే దత్త గురువులను ఎలా అయితే చెప్తారో ఆయనలో ఉన్నవన్నీ అవి. కాకపోతే మనకి పురాణాల్లో పూర్వకాలంలో అక్కడ ఉన్న ఆ టైంని బట్టి మనకి గురువులు ఎట్లా అయితే తెలిసారో, అంటే దత్తాత్రేయ స్వామి వచ్చిన కాలానికి, శ్రీపాద వల్లభ స్వామి వచ్చిన కాలానికి, మన సాయిబాబా వచ్చిన కాలానికి, అక్కల్కోట స్వామి వచ్చిన కాలానికి ఎలా అయితే తేడా ఉందో, ఆ తేడాన్ని బట్టి కావలసిన టైంకి వాళ్ళు ఎలా అయితే వాళ్ళ రూపాన్ని, వాళ్ళు చెప్పే విధానాన్ని వాళ్ళు మార్చుకున్నారో, ఈ కాలానికి తగినట్టుగా మనకు అత్యవసరంగా కావలసిన మధ్య మార్గాన్ని బోధిస్తూ మనకి కావలసిన అతి సులువైన మార్గాన్ని మన ముందుకు తీసుకురావడమే కాకుండా ముందు మనకి అదంతా ఆచరించి చూపించారు. పత్రి సార్ అంటే నాకు పత్రి సార్ గురించి పత్రి సార్ని చూస్తే తెలిసింది కాదు. పత్రి సారు ఒక్కొక్కళ్ళకి ఇప్పుడు దత్తావతారాల్లో ఎలా చెప్తారంటే, దశమహావిద్యలు అవలీలగా అవపోసన పట్టుంటారు వాళ్ళు. అవసరమైనప్పుడు ఒకలే 10 మంది 10 చోట్ల ఉంటారు. అంతమంది కలిసి దత్తుడు ఒక్క రూపంగా, శివ విష్ణు బ్రహ్మ తత్వాలు కలిపి ఒక్క రూపంగా అవసరమైనప్పుడు ఒకటిగాను అనంతంగాను ఎలాగైతే మారగలరో, అలాగా నేను కలిసిన ప్రతి ధ్యాని దృష్టిలో కోణం నుంచి పత్రి సార్ నాకు అన్ని రకాలుగా పరిచయం అవుతారు. అది తెలుసుకునే కొద్దీ ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలానే దత్తతత్వంలో ఏ గురువు తన శిష్యుణ్ణి తనకే పరిమితం చేసుకోడు. వాళ్ళకి కర్మానుసారంగా వాళ్ళకి వాళ్ళ జన్మ కార్యం బట్టి, వాళ్ళ జన్మ లక్ష్యం బట్టి వాళ్ళు ఎవరి దగ్గర అయితే ఏ ఏ సాధనలు చేసుకోవాలో, ఏమేమి తెలుసుకోవాలో అలాగా అందరి దగ్గరికి వెళ్ళి విద్యను నేర్చుకోమని చెప్తారు. అదే పత్రి సార్ దగ్గర కూడా ఎంతమంది శిష్యులు వచ్చారో అందరి గురించి చదువు. సనాతన ధర్మమే కాదు, అన్ని రకాల ధర్మాలు తెలుసుకో, అందరు వెస్ట్రన్ కూడా, ఇంకా స్పెషల్గా ఇప్పుడు నువ్వు ఇంగ్లీష్ తెలుసుకోకపోతే నువ్వు అంతగా స్పిరిచువల్గా ఎదగలేవు, ఇంగ్లీష్ తెలుసుకో అని కూడా చెప్తారు. అంటే ఎంత భయం లేని గురువు, అంటే ఎంత నాకు మాత్రమే ఉండాలి ఈ శిష్యులు అనుకోకుండా ఎంత నిజమైన గురువు అయితే అంత ఓపెన్గా అట్లా చెప్తారు. నాకు అది తెలిసిన తర్వాత నాకు పత్రి సార్ గురించి ఇంకా ఇంకా తెలుసుకోవాలి, ఆయన ఇంక ఎలాగా ఇంకెంత సులువుగా ఏం చెప్తున్నారు, అది చాలా అంటే చాలా అమేజింగ్గా అనిపిస్తుంది. అట్లనే కొన్ని కొన్ని విషయాల్లో మనకి మనుషులు అన్నాక మనకి ఈగో చాలా ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటున్నప్పుడు వాళ్ళు చెప్పడం వేరు. నాకు ఇక్కడ దేవి చక్క ద్వారా పత్రి సార్ ఇంకా బాగా క్లోజ్గా తెలిసారు. కానీ దేవి చక్కాతో మాట్లాడుతున్న ప్రతిసారి తను ఆయన గురించి చెప్తున్న, పత్రి సార్ గురించి అనుభవాలు చెప్తున్న ప్రతిసారి ఆయన నా పక్కనే ఉండి నేను అది తన అనుభవాలు జరుగుతున్నప్పుడు నేను అక్కడ చూస్తున్నట్టుగా ఉంటుంది. కొన్ని కార్యక్రమాలు మొదలు పెడుతున్నప్పుడు నలుగురు కలిసి పని చేయాలన్నప్పుడు వచ్చే అనుభవాల్లో అంటే అన్నీ ప్లెజెంట్గానే ఉండవు కదా, అంత సంతోషకరంగానే కొన్ని కొన్నిసార్లు ఇబ్బందికరంగా ఉంటాయి. తను అప్పుడు నాకన్నా చిన్నది, కానీ ఎలా ముందుకెళ్ళేదంటే, నేను చేసే పని లోకం పని, dhyanam పని, దీనిలో నాకు మానం వచ్చినా అవమానం వచ్చినా సమంగా తీసుకుని ముందుకెళ్ళాలి, అదే నా గురువు నాకు నేర్పింది అనుకుని ముందుకెళ్ళేది. అది నాకు చాలా అద్భుతంగా అనిపించేది. ఎందుకంటే తను ఒక గురువుగా పక్క వాళ్ళకి బోధించడం, శిష్యులకి బోధించడం కాదు, వాళ్ళే తనుగా తనే వాళ్ళుగా మారిపోయినట్టుగా అనిపిస్తుంది నాకు పత్రి సార్ని చూస్తుంటే. ఇంకంతకంటే మాటలేవు.
పత్రి సార్ న్యూజెర్సీకి ఎన్నోసార్లు వచ్చింటారు కదా, సో పర్టికులర్గా ఈ అమెరికా వచ్చినప్పుడు ఈ జర్నీలో సార్తో మీ అనుభవాలు?
పత్రి సార్ న్యూజెర్సీ వచ్చినప్పుడు ఎక్కువగా ఆర్గనైజింగ్లోనే మాకు ఉండేది. అంత క్లోజ్గా పర్సనల్గా మీటింగ్ టైంలో అట్లా కలిసేది కాదు. కానీ కొన్నిసార్లు ఉన్న అనుభవాల్లో నాకు తెలిసినవి చెప్తా. ఎప్పుడు తన చేత్తో తను భోజనం వండి, ఎవరింట్లో ఉన్నా తన చేత్తో తను వండి పెట్టేవాళ్ళు. ఆ పెట్టేటప్పుడు మొదట నాకు తెలిసేది కాదు ఎందుకు చేస్తున్నారని. ఇంకా చాలా నాకు తెలిసింది కొంత ఉండొచ్చు, ఇంకా చాలా అర్థాలు కూడా ఉండొచ్చు. నాకు అర్థమైంది తన ఎనర్జీని తన చేతులతో తను వండి ప్రసాదంగా మా అందరికీ పెట్టేవాళ్ళు. అందరికీ పళ్ళాల్లో పెట్టి ఆ తర్వాత తన పళ్ళెంలో పెట్టించేవాళ్ళు. అందరికీ ఉందా లేదా చూసి, అంటే ఎంత శ్రద్ధ చేసే ప్రతి చిన్న పనిలోనూ ఎంత ప్రేమ తెలిసేది. ప్రతి ఒక్కళ్ళని వాళ్ళకి ఎలాగ కావాలో, వాళ్ళ ఎదుగుదల ఏ రకంగా ఉండాలో కొన్నిసార్లు మౌనంగా, కొన్నిసార్లు గైడ్ చేస్తూ, కొన్నిసార్లు వెంటపడి మరీ చెప్పి, కొన్నిసార్లు పట్టించుకోకుండా కూడా చెప్పేవాళ్ళు. అది ఏమి పట్టించుకున్నట్టే ఉంటుంది, కానీ అది కూడా మనకి బోధే. అలాగా ఒక్కొక్కళ్ళ పట్ల ఒక్కొక్క తీరులో ఉండేది. ఎప్పుడూ మనిషి అలసిపోవడం నేను చూడలేదు. ఎక్కడ ఎంత తిరిగినా, ఎక్కడ ఎంత, and very punctual for everything, very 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 పంక్చువల్గా ఉండేవాళ్ళు. టైం అంటే టైంకి అయిపోవాలి. ఆ వయసులో ఆయన ఎనర్జీ చూస్తే, అప్పుడు నాకు కొంచెం కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉండేవి. నాకు ఆరోగ్యపరంగా నాకు థైరాయిడ్ అట్లా ఉండేది. నాకు అప్పుడు తెలిసేది కాదు. ఫ్రెండ్ వాళ్ళకి పత్రి సార్ చెప్పారు, ఎట్లా అంటే 3 గంటల చొప్పున 7 రోజులు మెడిటేషన్ చేయి, నీకు ఆమెకి థైరాయిడ్ ఉంటే తగ్గిపోతుందని చెప్పారు. ఆమె అట్లనే చేసింది, తగ్గిపోయింది ఆమెకి. అది విన్నా నేను. విని నేను చేయడం మొదలుపెట్టాను. అంటే నేను అలాగా చేయడానికి నాకు చాలా టైం పట్టింది అన్న 3 గంటల చొప్పున 7 రోజులు చేయడానికి నాకు నా పరిస్థితిలో నాకు కుదరలేదు. కానీ ఎప్పుడైతే నేను అది పూర్తి చేయగలిగానో ఆ తర్వాత నాకు థైరాయిడ్ తగ్గిపోయింది. అట్లనే ఒకసారి పత్రి సార్ ఇక్కడ వచ్చినప్పుడు ఆయనకి కాళ్ళు నొక్కుతారు ఎవరైనా ఇక్కడ మామూలుగా గురువులు వచ్చినప్పుడు, అలాగే ఆయన కూడా నొక్కుతున్నప్పుడు నాకు ఒకసారి అవకాశం వచ్చింది. ఎన్నో రోజులుగా నాకు తీవ్రంగా ఉన్న సయాటికా పెయిన్, ఆ నొక్కడం అయిపోయిన మరుక్షణం నుంచి నాకు ఆ పెయిన్ లేదు. అది ఏదో మిరకిల్ అవుతుంది, అందరూ దీనికోసం ఎగబడాలి, మార్పు వస్తుంది అట్లా అని చెప్పడం కాదు. కానీ దీని ద్వారా నేను తెలుసుకున్నది ఏంటంటే, మనం చేయవలసిన పని మనం సవ్యంగా చేస్తున్నప్పుడు మనకి కావలసిన ఆరోగ్యము మనకి ఉంటుంది. అలానే మనం ఏది కోరకుండా మనం ఒక పని చేస్తున్నప్పుడు మనకి రావాల్సింది మనకు వస్తుంది.
చాలా బాగా చెప్పారు. మొత్తం ఎంటైర్ దత్త పరంపరతో సహా తీసుకొచ్చారు సార్ విషయంలో. చాలా అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని షేర్ చేశారు. మెడిటేషన్లో మీ ఎక్స్పీరియన్సెస్ మీకు బాగా, అంటే ఎన్నో అనుభవాలు ఉంటాయి ప్రతి ఒక్కళ్ళకి ధ్యానం చేసినప్పుడు సహజంగా మీకు మంచి కిక్ ఇచ్చిన అనుభవం.
నాకు సాధారణంగా మెడిటేషన్లో వచ్చే అనుభవాలు చాలా తక్కువ. ఒక కొన్ని ఇంట్యూషన్స్ లాగా ఒక ఆలోచనలానే వస్తాయి. ఒక్కసారి యూనిఫైడ్ ప్రోగ్రామ్ చేశాం ఇంతకుముందు. సుధాకర్ గారు, దేవి చక్క గారు వీళ్ళ అందరూ కలిసి వీళ్ళ ఆధ్వర్యంలో యూనిఫైడ్ చేశాము. అది మహావతార్ బాబాజీ చెప్పిన కోర్సు. అందరి ఏమంటే అందరము ఒకటే, అందరిలో ఉన్న ఆ దేవుడు ఒక్కడే అనేది చెప్పడం ఆ కోర్సు ముఖ్య ఉద్దేశం. 24 వారాలు ఉంటుంది అది. అది అయిపోయిన తర్వాత ఒకసారి పత్రి సారు వాళ్ళందరితోనూ దానిలో పార్టిసిపేట్ చేసిన అందరితోనూ మాట్లాడారు. అప్పుడు పత్రి సార్ చేయించిన మెడిటేషన్లో నాకు చాలా రకాల, నాకు అప్పటి వరకు పిరమిడ్ అంటే ఒక రకంగానే తెలుసు, ఎన్నో రకాల అద్భుతమైన పిరమిడ్లు నేను చూశాను. చాలా రకాల క్రిస్టల్స్తో కానీ, ఎన్నో విలువైన మెటల్స్తో కానీ, ఎన్నో రకాల డిఫరెంట్ షేప్స్తో కానీ ఉన్న పిరమిడ్స్ని చూశాను నేను. ఆ రోజు నాకు పత్రి సార్కి నేను ఈ అనుభవం చెప్పినప్పుడు మెడిటేషన్ తర్వాత, మంచి పిరమిడ్ మాస్టర్ అంటే ఎన్నో విజన్లో అలాగా పిరమిడ్స్ చూసావు, ఇక్కడికి భూమి మీదకి పిరమిడ్స్ అమెరికా, స్పెషల్గా అమెరికాకి పిరమిడ్స్ తీసుకురావడంలో నువ్వు కూడా, నీ పార్ట్ కూడా ఉంది అన్నట్లుగా చెప్పారు. అది నాకు బాగా ఇష్టమైన అనుభవం. కానీ మిగిలినవన్నీ ఎక్కువ నాకుగా వచ్చే అనుభవం కన్నా కూడా నాకు ఒక థాట్ వస్తుంది. నేను ఆ థాట్ గురించి నా చుట్టుపక్కల ఉన్న నా ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నప్పుడు, మిగిలిన ధ్యానాలతో మాట్లాడుతున్నప్పుడు దాని ఒక అర్థం నాకు తెలుస్తుంది. అలాగే నాకు చాలాసార్లు వచ్చిన మెసేజ్లు ఏవి నాకు ధ్యానంలో బయట కానీ అట్లా వచ్చిన థాట్లో కానీ పూర్తిగా కాదు. అదేంటంటే వేరే వాళ్ళతో పంచుకున్నప్పుడు వచ్చి వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన అనుభవం కూడా కలిపితేనే అది చాలాసార్లు ఒక రూపం అవుతుంది. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే కొంతవరకు ఇంతవరకు నేను చేసిన కొంత సాధన నేను ముందుకు అడుగులేసేలా చేసింది. కానీ ఇప్పుడు భూమి మీద ఉన్నది సొంత ప్రయోజనం కంటే మొత్తం భూమి ఉద్ధరించబడడానికి, భూమి రక్షించబడడానికి కావలసిన పని ఎంతో ఈ పిరమిడ్ ధ్యానుల మీద, అందరు ధ్యానుల మీద, స్పెషల్గా పత్రి సార్ శిష్యులుగా ఈ పిరమిడ్ ధ్యానుల మీద ఉంది. అందువల్ల మనం చేయవలసిన పని అంతా గ్రూప్ కాన్షియస్, గ్రూప్ పని, ఒక పెద్ద సమూహం పని. అది ఒక్క భూమి పనే కాదు, అది మొత్తం ఈ విశ్వం సరిగా నిలబడడానికి. ఎందుకంటే భూమి బ్యాలెన్స్ లేకపోతే ఇంకా విశ్వంలో ఏది బ్యాలెన్స్ ఉండదు. అది మన పురాణాలు అప్పటి నుంచి కూడా భూమిని వాళ్ళు అందుకనే ఎంతో గొప్ప వరంగా భావించి దేవతలు కూడా ఇక్కడ జన్మ తీసుకోవాలని అనుకుంటారని నేను చదివిన గుర్తు నాకు పురాణాల్లో. అటువంటి భూమి ఇంకా ఎంతో కాలం ఎంతో ఉన్నతంగా ఎదగాలి. అది కోల్పోయిన దాని వైభవం అంతా మళ్ళీ తిరిగి మళ్ళీ మనము సత్యయుగం వైపు పయనించాలి అతి త్వరలో. అంటే మనందరము చేయాల్సిన, సమిష్టిగా చేయవలసిన ఎంతో బాధ్యత ఉంది మన మీద. అందుకే మాకు వచ్చే ప్రతి అనుభవం కూడా ఒక్కరికి కాకుండా ఆ నలుగురు కలిసి మాట్లాడినప్పుడే మాకు చేయవలసిన కర్తవ్యం, చేయవలసిన తర్వాత పని. అలాగే ఒక పని నాకు చేయాలి అనిపించినప్పుడు నా ధ్యానంలో కానీ నా ఏ రకంగా అయినా, నాకు చాలాసార్లు పుస్తకాలు చదువుతున్నప్పుడు కూడా నాకు కొన్ని అనిపిస్తాయి. ఇలాగ వచ్చింది నేను పక్కన నా ఇతర ధ్యాన స్నేహితులతో పంచుకున్నప్పుడు వాళ్ళకు కూడా అదే మళ్ళీ అంటే 2 times 3 times అదే అనుభవాలు వచ్చి అలా కన్ఫర్మేషన్స్ వస్తాయి. అలాగా సమూహంగా మనం నడుచుకొని సమిష్టి కృషితో మన అందరము ఈ విశ్వం కోసం, దాని ఉన్నతి కోసం, అలాగే అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలన్నట్లుగా ఆ ప్రగతే, విశ్వ ప్రగతే మన ప్రగతి అని తెలుసుకున్నాను. ఈ ధ్యానానికి, ఈ జ్ఞానానికి అంతటికీ కారణం పత్రి సారు. అలాగే ఇలాంటి ధ్యానాన్నంతా అందిస్తున్న పత్రి సార్ కళ్ళు, ఆ మాటలు, ఆ మనసు, అది అంతా మీ ఛానల్లో నింపుకున్న PMC channel, అలాగే అలాంటి ధ్యానాన్ని అందిస్తున్న ఇంకా అనేక ఛానల్స్ కానీ, అసలు ఈ విజన్ మొత్తం పత్రి సార్ ఇచ్చిన ఈ విజన్, అది దానికి ఎంతమంది కృతజ్ఞతలు అంటే, అలాగే ఈ పాండమిక్ టైం సమయంలో మీ PMC చేసిన సేవ, ఎంతమంది ప్యానిక్ అయిపోయి ఎలా నెక్స్ట్ బతుకుతామో లేదో అన్న టైంలో ఎంతమందికి స్వాంతన చేకూర్చి మీ కార్యక్రమాల ద్వారా, అలాగే వాళ్ళందరినీ ధ్యానులుగా చేర్చి ఇప్పటికీ నాకు చాలా ఈ న్యూజెర్సీలోనే చాలామంది తెలుసు, పత్రి సార్ని స్వయంగా కలిసిన వాళ్ళు కాదు వాళ్ళు, మీ PMC channel ద్వారా వాళ్ళు ధ్యానంలోకి వచ్చి పత్రి సార్ గురించి తెలిసి మాకన్నా ఎక్కువగా ధ్యాన ప్రచారము చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళకంటే ఎక్కువగా. అందుకు మీకు చాలా వేల వేల కృతజ్ఞతలు.
మీ PMC కాదు మేడం, మన PMC, ఇది మనందరి PMC.
అవును,
మీ పూర్తి పేరు?
నా పేరు రత్న.
చూడండి, రత్న లింగమనేని వింటుంటే అన్ని రత్నాలే. ఎక్కడైనా ఏ అనుభవమైనా చిన్నగా అనిపిస్తుందా? మొత్తం దత్త పరంపరను అంతా తీసుకొచ్చేసింది. సార్ గురించి మాట్లాడడానికి బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఎంత ఉందో చూడండి. అంటే మనం ఎదిగే కొద్దీ సార్ బాగా అర్థమవుతుంటారు దీన్ని బట్టి. అండ్ మోరోవర్ మేడం, మీరు నాన్ వెజిటేరియన్ నుంచి వెజిటేరియన్గా ఎలా చేంజ్ అయ్యారు? అంటే ఏం మిమ్మల్ని ఆలోచింపజేసింది అలా చేంజ్ అవ్వడానికి?
మా మదర్ వెజిటేరియన్ అండి, కంప్లీట్ వెజిటేరియన్. ఆమె ఎగ్ కూడా తినదు. నేను ధ్యానంలోకి రాకముందు నుంచి అలాగా వెజిటేరియన్ ఉన్న వాళ్ళని చూసి మారాలి అనుకునేదాన్ని, కానీ ఇష్టంగా నేర్చుకున్న అలవాటు కదా, చాలా కష్టంగా ఉండేది. నాకు ధ్యానం మొదలుపెట్టిన దగ్గర నుంచి, దేవి చక్క గారు పరిచయం అయిన దగ్గర నుంచి తను చాలా చెప్తూ ఉండేది, మానేయవచ్చు కదా అని. నేను ఇంట్లో కుదరదు, ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు అన్న టైప్ అలాగా అనుకునేదాన్ని. కానీ ఒక టైంలో నాకు అనిపించింది ఏంటంటే, ఇవన్నీ నా మైండ్ నాకు చెప్తున్న వంకలు, నిజంగా నేను మానాలి అనుకుంటే నేను మానేయగలను. నేను మానేశాను అనుకున్నాను. కానీ ఒకసారి నాకు నన్ను నేను టెస్ట్ చేసుకోవాలనిపించింది. ఆ మానేటప్పుడు నేను నా శరీరానికి నేను చెప్పుకున్నాను, ఇంక నుంచి నేను నాన్ వెజ్ తినను, నువ్వు యాక్సెప్ట్ చేయొద్దు. ఇంకా అప్పుడే నేను కంప్లీట్గా ఇష్టం లేకుండా మానేయగలుగుతాను. ఆ తర్వాత నేను ఒకసారి నా మీద ప్రయోగం చేసుకుని తినడానికి ప్రయత్నం చేశాను. నాకు చాలా ఒళ్ళంతా వేడి మంటలు అలాగా అనిపించింది. ఇంకా తర్వాత నాకు ఇంకెప్పుడు దాని మీద కోరికలేదు.
ఎంత ఓపెన్గా చెప్పారో మీరు, ఎంత జెన్యున్గా చెప్పారు, గ్రేట్. చాలామంది ఎంతో ఉన్నప్పటికీ పాలిష్డ్గా చెప్తుంటారు. Thank you for sharing. ఎందుకంటే ఎంత ప్యూర్గా మనం చెప్తూ ఉంటే అది ఆ ఎఫెక్టివ్ కూడా ఎదుటి వాళ్ళలో అంతే ఉంటుంది. యా, అండ్ ఫైనల్గా PMC ప్రేక్షకులకు మీ సందేశం.
ప్రేక్షకులకి నేను ఒకటే చెప్తాను, అది పత్రి సార్ చెప్పేది, మీకు మీరే గురువులు కండి, మీ గురువు మీ శ్వాస. అలాగే మీ సత్యం మీరు తెలుసుకోండి. ఉన్నది ఒకటే సత్యమైనా ఎల్కేజీ చదివే వాళ్ళ సత్యం వేరుగా ఉంటుంది, ఇంటర్ చదివే వాళ్ళ సత్యం వేరుగా ఉంటుంది, డిగ్రీ వాళ్ళ సత్యం, రీసెర్చ్ చేసే వాళ్ళ సత్యం. అదే విషయాన్ని ఇంకా ఇంకా ఎదుగుతు మనం ఎలా నేర్చుకుంటామో అలాగే మీరు చేసే ధ్యానం, మీరు చేసే సాధన కొద్దీ మీ సత్యం మీకే తెలుస్తుంది. ఎవరి సత్యాలైనా వినండి, కానీ అది వాళ్ళ సత్యం అనే ఎరుకతో మీ సత్యం కోసం మీ అన్వేషణ ఎప్పుడూ మానకండి. Thank you.
Thank you madam. Ratna చూసారా మేడం యొక్క అనుభవాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. మేడం ఆస్ట్రల్ వర్క్స్కి సంబంధించినటువంటి వర్క్స్ కానీ, ఇంకా తన ఇంటిట్యూగా తనకు వచ్చేటువంటి అనుభవాలను, మెసేజెస్ని గ్రూప్తో అందరి డాట్ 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 కలిపితే ఒక ఇమేజ్ వస్తుందన్నమాట. ఇది ఒక పెద్ద సబ్జెక్ట్. ఇది దాని నుంచి ముందుకెళ్ళేటువంటి ఎంతో, ఇదంతా ఒక పజిల్ గేమ్ లాగా ఉంటుంది ఇది. సో ఇటువంటి ఎక్స్పీరియన్సెస్ ఎన్నో పొందాను నా లైఫ్లో. మేడం చెప్తుంటే ఎంత మోర్ కనెక్టివ్గా ఉన్నాయో చెప్పనలేవు కాదు. సో మేడంతో మరిన్ని ఎపిసోడ్స్ మనం భవిష్యత్తులో చేస్తాం. ఇది జస్ట్ మేడం సంబంధించిన ఒక బేసిక్ ఎపిసోడ్ ఇది. ఇంతకు మునుపు మేడం కూడా మనం అనుభవాలు విన్నాం. సో ఆ మేడం ఎపిసోడ్స్, ఈ మేడం ఎపిసోడ్స్ని మనం భవిష్యత్తులో ఎన్నో ఎపిసోడ్స్లో మనం తెలుసుకుంటాం. ఈరోజు ఇక్కడ సమయం 12 దాటింది. అర్ధరాత్రి కాదండి, తెల్లవారుజామున ఇంటర్వ్యూలు అవుతున్నాయి ఇక్కడ న్యూ జెర్సీలో. సో ఎక్కడో నుంచి మరి ఇంత దూరం వచ్చి ఈ సమయంలో కూడా వాళ్ళ జ్ఞానాన్ని పంచడానికి ఎంతో ఎఫర్ట్ పెట్టి ఈ సమయంలో వాళ్ళ యొక్క జ్ఞానాన్ని తెలియజేయడం జరిగింది. హృదయపూర్వక కృతజ్ఞతలు మేడం. నెక్స్ట్ మరొక మాస్టర్ యొక్క అనుభవంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూ ఉండండి pyramid meditation channel. Thank you, thank you very much.